హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ఊరికే మెగాస్టార్లు కారండి. ఆ స్థాయికి చేరాలంటే ఎంతో కష్టం, తపన, పట్టుదల ఉంటేనే కానీ ఆ స్థానానికి వెళ్ళలేం. నిజంగా Megastar Chiranjeevi గారిని చూస్తూ ఉంటే ఇప్పటికీ ఆయనలో అదే కసి, అదే కష్టం, అదే తపన. ఇవాళ యంగ్ హీరోలతో పోటీ పడుతూ వాళ్ళకు ఏమాత్రం తగ్గకుండా అదే జోష్, అదే గ్రేస్ Chiranjeevi గారిని చూస్తూ ఉంటే నిజంగా నాకు హ్యాట్సాప్ అనిపిస్తూ ఉంది. నిజంగా ఆయన పడుతున్న కష్టాన్ని చూస్తూ ఉంటే నిజంగా ఎక్కడో నాకు మనసుకు చాలా ఎమోషనల్గా అనిపిస్తూ ఉంది. రీసెంట్గా Chiranjeevi గారు ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టారు. బింబిసార ఫేమ్ డైరెక్టర్ వశిష్ఠ డైరెక్షన్లో చేస్తున్న Vishwambhara సినిమా కోసం Chiranjeevi గారు జిమ్లో చేస్తున్న కసరత్తులకు సంబంధించిన ఒక వీడియో రిలీజ్ చేశారు. నిజంగా చూసిన తర్వాత నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. నిజంగా ఏంటి సార్ మీకు ఈ కష్టం, ఈ వయసులో కూడా దాదాపు డెబ్బై సంవత్సరాల వయసు గురించి అవుతున్నారు, ఈ ఏజ్లో కూడా యంగ్ హీరోలకు పోటీనిస్తూ నిజంగా ఎక్కడ త కూడా మీ తగ్గకుండా ఇంకా వాళ్ళకన్నా ఇంకా మించి మీరు కష్టపడతా ఉంటే నిజంగా నాకు మనసుకైతే చాలా చాలా ఎమోషనల్గా అనిపిస్తూ ఉంది. నిజంగా మీరు అంత తపన, అంత కష్టం అన్ని పడ్డారు కాబట్టి ఇవాళ మీరు megastar అయ్యారు. ఏదో నేను ఒక రే ఒక రేంజ్కు రీచ్ అయ్యాను ఇంకా చాలు అని రిలాక్స్ అయ్యే మనస్తత్వం ఆయనది కాదు. ఎందుకంటే ఆయనను నేను కలిసిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి నిజంగా ఆయనలో అదే తపన, అదే ఆ కష్టపడే మనస్తత్వం మీ అందరికీ తెలుసు. నేను మొన్న ఒక పోస్ట్ కూడా పెట్టాను, నేను Chiranjeevi గారిని వెళ్ళి కలిశాను విషయం చెప్పడానికి. నిజంగా ఆయన నాపై చూపించిన మర్యాద, ఆ ప్రేమ నిజంగా నేను జన్మ జన్మలకు మర్చిపోను. దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు ఆయనతో స్పెండ్ చేసే అవకాశాన్ని కల్పించారు. చాలామంది బొకేలు ఇచ్చి వెళ్ళిపోతున్నా కూడా మమ్మల్ని ఆడ కూర్చోబెట్టి మాతో చాలా విషయాలు షేర్ చేసి షేర్ చేసుకున్నారు. మీకు త్వరలో కూడా ఆయనతో ఒక ఇంటర్వ్యూ చేసే అవకాశాన్ని కూడా ఇచ్చారు. నిజంగా అది నాకు ఈ జన్మకు నాకు చాలా ఎమోషనల్గా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నేను ఒక సాధారణ జర్నలిస్ట్ని, చాలా ఇరవై సంవత్సరాల పాటు మీ వివిధ ఛానల్లో పనిచేసిన నన్ను గుర్తించి నన్ను ఇంటికి పిలిపించుకొని తర్వాత నా ఫ్యామిలీతో స్పెండ్ చేసి తర్వాత నేను వెళ్ళినా కూడా నాతో చాలా పలకరింపుగా చాలా ఆత్మీయంగా మాట్లాడిన మన గొప్ప మనస్తత్వం అయింది. అందుకే ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువ. అందుకే ఇవాళ ఆ వీడియో చూసిన తర్వాత నిజంగా నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతూ ఇంకా నేను ఏదో సాధించాలని నా తపన ఉంది చూడు, ఆ తపనకే, ఆ చేస్తున్న కష్టానికి, పేదలకు చేస్తున్న సేవకే ఇవాళ ఆయనకి ఆ పద్మ విభూషణ్ అవార్డు రావడం. చాలామంది ఆ అవార్డు వచ్చిన తర్వాత ఆయనను కలవడానికి వచ్చి విషయం చెప్తున్న వాళ్ళని కూడా చాలా ఆత్మీయతో పలకరింపులు, ఆ పైన మేడ నుంచి కిందికి దిగి వచ్చిన వాళ్ళని కలిసి మళ్ళీ వెళ్ళి ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా, ఎక్కడ కూడా నొచ్చుకోకుండా Chiranjeevi గారు ఆ వచ్చిన వాళ్ళందరితో కూడా, ఆ శ్రేయోభిలాషులందరికీ కూడా మాట్లాడి వాళ్ళతో ఫోటోలు వాళ్ళకి ఫోటోలు ఇచ్చి నిజంగా చేస్తున్న చూస్తూ ఉంటే నాకు ఆ రోజు అనిపించింది, నిజంగా సార్ మీలాంటి వాళ్ళు మళ్ళీ పుట్టరు, మీరు కారణ జన్ములు సార్, మీరు నిజంగా మీలా మీరు పడుతున్న కష్టంలో ఒక పది శాతం మేము పడ్డా నిజంగా ఎక్కడో ఉంటాం. నిజంగా మిమ్మల్ని చూసి ఈ చాలామంది యువత ఇప్పటికీ నేర్చుకోవాలి. అది నిజంగా అది మీకే చెల్లుతుంది. Hats off sir.